మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భంగా గుంటూరులోని స్థానిక పట్టాభిపురం మార్కెట్ ఏరియాలోని ఆయన విగ్రహాలకు డాక్టర్ పెమ్మసాని, బూర్ల రామాంజనేయులు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ అత్యంత ప్రభావవంతమైన నాయకులు బాబు జగ్జీవన్ రామ్ అన్నారు. ఆనాటి పరిస్థితుల్లో ఉన్న వ్యత్యాసాలు, అడ్డంకులను కూడా లెక్క చేయకుండా తన గళాన్ని బలంగా వినిపించిన నాయకుడు అని పేర్కొన్నారు. ఆయన నాయకత్వ పటిమను స్ఫూర్తిగా తీసుకుని నాయకులుగా ఎదగాలని తెలిపారు. అప్పుడే దళిత సోదరులు గళం బలంగా వినపడుతుందని పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
ఈరోజు బాబు జగ్జీవన్ గారి జయంతి. బాపూజీ, ఆయన అందరూ ముద్దుగా బాపూజీ అని పిలుచుకుంటారు. బాపూజీ గారి జయంతి సందర్భంగా మాట్లాడటం ఒక అదృష్టం. ఎందుకంటే ఆయన కూడా ఒక చిన్న గ్రామం నుంచి ఆ రోజున అప్పుడున్నటువంటి వ్యత్యాసాలు, అసమానతలు, అవహేళనలు వీటన్నిటిని తట్టుకొని ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా ఆ బాధని ఒక బలంగా పార్లమెంట్లో వినిపించే విధంగా సుదీర్ఘమైనటువంటి కాలం, 30 సంవత్సరాలు అత్యంత ప్రొలాంగ్డ్ పీరియడ్ క్యాబినెట్ మినిస్టర్గా ఉండి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచే విధంగా చాలా కృషి చేశారు. ఇప్పటికీ కూడా గ్రామాల్లో మరి ఎస్సీ ఎస్టీ సోదరులు వేరే ప్రాంతాల్లో ఉండటం, కలవకుండా ఉండటం, మిగిలిన సమాజంతో ఎన్ని చట్టాలున్నా కూడా ఇంకా అక్కడక్కడ అవమానాలు జరగటం అనేది బాధాకరం. బాపూజీ గారు లాంటి వ్యక్తులని ఆదర్శంగా తీసుకొని యువకులు, కొత్త వాళ్ళు, ఇట్లా అరుణ్ కానీ ఇంకొకళ్ళు కానీ అదే విధమైనటువంటి పందాలో మళ్ళీ బాపూజీ గారు, అంబేద్కర్ గారు లాంటి మహానాయకులుగా ఎందుకంటే మనం ఎక్కడ చూస్తూ ఉన్నా ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు తప్పించి ఎక్కువ మంది సమాజంలో నాయకులుగా రావాల్సిన అవసరం ఉంది. అప్పుడు దళిత సోదరుల గళం అనేది బలంగా వినిపిస్తుంది, చట్టాలు కూడా తప్పకుండా అమలవుతాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇక ప్రత్తిపాడు నియోజకవర్గంలోని వట్టి చెరుకూరు మండలంలో గల ముట్లూరు గ్రామంలో డాక్టర్ పెమ్మసాని రోడ్ షో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా Pemmasani Chandrasekhar మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను కన్న బిడ్డల్లా చూడటం, విద్య, ఆర్థిక పరంగా వృద్ధిలోకి తీసుకురావడం అనే అంశాలను మాత్రమే చూస్తూ ఒక తండ్రిలా చంద్రబాబు నాయుడు పరిపాలన చేశారన్నారు. కానీ కాపు సోదరులంతా పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఉన్నారనే కోపంతో జగన్ కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ప్రజలను ఒక పార్టీకి, ఒక సామాజిక వర్గానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కట్టేయలేదన్నారు. కష్ట సమయంలో టీడీపీకి అండగా ఉండి పొత్తులకు సహకరించిన పవన్ కళ్యాణ్ కు, ఆ పార్టీ కార్యకర్తలకు అండగా టీడీపీ తాను ఉంటామని Pemmasani Chandrasekhar హామీ ఇచ్చారు.
కాబట్టి కాపు సోదరులందరూ కూడా ఆలోచించాలి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచిస్తున్నారు, వీరు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, నాకు ఓట్లు వేయరు కాబట్టి మొత్తం తీసేయాలి. మేము ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసాం, 24,000 కిలోమీటర్లు. ఎందుకు వేసాం మేము? ఆ రోజు కులమతాలు ఎప్పుడు చూడలేదు. ఇవి మౌలిక సదుపాయాలు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారి గురించి ఆఖరిగా నేను ఒక్క మాట చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు రోడ్డు మీద వచ్చి రాజకీయాలు ఆలోచించకుండా నిస్వార్థంగా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. కాబట్టి అదేవిధంగా మొన్న పొత్తులో కూడా 25, 26 సీట్లు రావాల్సిన పరిస్థితులు ఉన్నా కూడా బీజేపీని అందరిని అకామిడేట్ చేయటం కోసం ఆయన తగ్గి 21 సీట్లు తీసుకున్నారు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే అంతటి పెద్ద వ్యక్తులు ఈ రాష్ట్రం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం వారు తగ్గి కూడా ఇలా చేస్తున్నారు. కాబట్టి వారికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, ముఖ్యంగా మా తరపు నుంచి కూడా వారు చేసిన సేవ, వారు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోమని జనసేన కార్యకర్తలను, నాయకులందరినీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులుగా చూసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అయితే గుంటూరు నగర మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్ తన అనుచరులతో కలిసి 2000 మంది గుంటూరు ఎంపీ అభ్యర్థి Pemmasani Chandrasekhar నేతృత్వంలో టీడీపీలో జాయిన్ అయ్యారు. గుంటూరు నుంచి ఉండవల్లి వరకు నాయకులు భారీ ర్యాలీగా తరలిళ్లారు. వారందరికీ యువనేత నారా లోకేష్ పసుపు కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు డాక్టర్ పెమ్మసాని తన రాజకీయ చతురతను ప్రారంభించారు. గుంటూరు పార్లమెంట్ పరిధిలో టీడీపీ అమ్ముల పొదిలో మరిన్ని అస్త్రాలను చేరుస్తూ ఉన్నారు. ఎన్నికలు అతి సమీపంలో ఉన్న నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వానికి షాక్ ఇస్తున్నారు. పలు పార్టీల నాయకులు టీడీపీలో చేరేట్టుగా ఆయన చక్రం తిప్పుతున్నారు.